రక్తం ముద్దై ఎదుగుతున్నప్పుడు. అమ్మ కడుపులో మనం ఎంత అందంగా లేమంటండి, ఇలా రంగురంగుల బట్టలు వేసుకుని ఇలా లేమంట. తల్లి గర్భగుడిలో ఉన్నప్పుడు రక్తం ముద్దై ఎదుగుతున్నప్పుడు, రక్తపు ముద్దలా ఉంటామంట తల్లి కడుపులో ఉన్నప్పుడు.
మీకోసం మైక్ కూడా తెచ్చానే.
రక్తం ముద్దై ఎదుగుతున్నప్పుడు, నవమాసాలు నిండుతున్నప్పుడు, అమ్మ ఎగిరేను కడుపులో ఉన్నప్పుడు.
ఆ మైక్ పట్టుకోవాలి. రెండు చేతులు.
అమ్మ ఇంకా 9 మాసాలు వచ్చాయి, నీ కడుపులో నేను ఉండలేను, బయటకు రావాలా, ఈ ప్రపంచాన్ని చూడాలా, అలాగే నా స్నేహితులందరినీ కలుసుకోవాలి అన్నప్పుడు మాత్రమే అమ్మ మనల్ని బయటికి విడిచిపెడుతుంది అంటాడు. కత్తి మీద సాము చేసినట్టుగా కొండంత నొప్పును అమ్మ తీసుకుంటూ జన్మనిచ్చి కొత్త లోకాన్ని చూపించి చచ్చిన శవములే సొమ్మసిల్లునమ్మ. అమ్మ అంత నొప్పిని భరించి మరి మనల్ని అంతలా మనకి పురుడు పోసి బిడ్డనిచ్చిన తర్వాత మన కొత్త లోకాన్ని చూపించి అమ్మ మరి చచ్చిన శవంలాగా అయిపోతుంది అంటండి. ఎందుకంటే ఇక్కడ అందరూ అమ్మలా ఉన్నారు. ఇక్కడ అమ్మంటే ఎంత గొప్పదో బ్రహ్మకైనా వర్ణింప వశమౌనా, ఎన్ని జన్మలున్న కౌల కలములో అమ్మ ప్రేమను రాసిన తరుగునా, పొద్దు పొద్దున లేచి నీ నామమును తలచి నిన్ను పూజించిన నీ రుణము తీరునా అమ్మా. కమ్మనైన అమ్మ పాట వింటే ఎంత ఎంత మధురమో, మనసుకు కాదు మరువతరము.
బాగాలేదు సార్. పే స్కేల్ 70 చిల్లరలో ఫస్ట్ వచ్చేది.
మిత్రులారా, మరి మనం చాలా దూరం నుంచి ట్రైనింగ్ వస్తుంటాం. డైలీ సర్వీస్ చేసే వాళ్ళు ఉన్నారు.
పే స్కేల్ చేసిన
సాయంత్రం ఇంటికి వెళ్ళేసరికి ఈ ఒళ్ళంతా హోనమైపోయింది, టైర్డ్ అయిపోయినటువంటి మాట మన అందరికి వినిపిస్తూ ఉంటుంది.
6,000. మెసేజ్ పెట్టండి. స్కేల్ మ్యాటర్ 70 దగ్గర ఉంటుంది.
మరి అమ్మ అలా కాదు.
మీ బేసిక్స్ స్టార్ట్ చేశాను.
పచ్చి బాలింతై వెచ్చను మింగుతూ ఒళ్ళు నొప్పులు ఉన్న ఓర్చుకొని అమ్మ కక్కి ఎరిగిన పొత్తు గుడ్లాల పిండేసి చాకిరిలో అమ్మోలు సబ్బులు అరిగాను.
ఇదేం అవసరం లేదు. పే స్కేల్ పెట్టండి మీరు. 70 దగ్గరది పెట్టండి.
అమ్మ ఒళ్ళు అంటండి సబ్బులా కరిగిపోద్దంట.
70 చిల్లరది నేను ఐడెంటిఫై చేసేస్తాను.
చిన్న పిల్లోడిని ఎలాగ ఎత్తుకోవాలి, అంత చిన్న పిల్లోడిని నాన్నకు కూడా తెలియదు. ఎందుకంటే మనకి ముద్దలాగా ఉంటారు ఆ పిల్లోడు, నాన్న భయపడిపోతుంటాడు అంత చిన్న పిల్లోడిని ఎత్తుకోవాలంటే. కానీ అమ్మ ఆ చాకిరీ చేయలేక ఆ పిల్లోడిని మరి ఆ మలమూత్ర విసర్జితాలన్నీ కూడా మరి శుభ్రం చేసి అమ్మ ఒళ్ళు ఎలాగైపోతుందంటే మరి సబ్బులాగా అరిగిపోతుందంటే మనం మన మగజాతి అర్థం చేసుకోవాలి ఇవన్నీ కూడా. చిన్న నోట అమ్మ అమ్మ అని అంటే గోవురంగా నీవు మారము చేస్తే పావురంగా.